పేరుగాంచినటువంటి గొప్ప గొప్ప డాక్టర్లందరూ భారత మూలాల నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు. అలాగే గల్ఫ్ లో మనం చూసామంటే కనుక, వెస్ట్ ఏషియాలో చూసామంటే భారతీయ డాక్టర్లకు ఉన్నటువంటి డిమాండ్ ఇంకే దేశానికి డాక్టర్లకు లేవు. ఇక్కడ మన దేశంలో వాళ్ళ సంపాదన సరిగా లేక ఆ దేశంలో వెళ్ళినటువంటి వాళ్ళు ఆ దేశంలో ఉన్న మిగతా డాక్టర్లు అంటే కూడా వీళ్ళు చాలా పెద్దగా రాణిస్తారు. పెద్ద క్యూ ఉంటుంది, వెయిట్ లిస్ట్ ఉంటుంది, ఒక పట్టాన అపాయింట్మెంట్ దొరకదు, అందరూ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే. సో మనం ప్రపంచానికి లేబర్ని సప్లై చేస్తున్నాం. సుందర్ పిచ్చయ్య, సత్యనాదెండ్ల ఎవరు వాళ్ళు? టెక్నాలజీ కూలీలు, టెక్నాలజీ కంపెనీలకు మనం ఇచ్చాం వాళ్ళు.
అవును.
IT company California, ఈ సిలికాన్ వ్యాలీ అంతా మన వాళ్ళే ఉన్నారు. అలాగే మనం చూస్తే కనుక గల్ఫ్ లో మన కేరళ నుంచి, తమిళనాడు నుంచి, తమిళ తెలంగాణ, ఆంధ్ర నుంచి మన వాళ్ళే వెళ్ళారు. అలాగే సింగపూర్, మలేషియా, ఇండోనేషియా అందరూ భారతీయులే ఎక్కువ ఉన్నారు. సో అలాగే మనం చూస్తే కనుక ఆఫ్రికాలో గుజరాత్ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ అక్కడ ఎప్పుడో చాలా కాలంగా సెటిల్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు లేబర్ ఫోర్స్ ఇవ్వగలిగింది భారతదేశం. ఎందుకు? మనకు ఇక్కడ జీడిపి తక్కువ ఉన్నది, పర్ క్యాపిటల్ తక్కువ ఉంది కాబట్టి సప్లై చేయగలిగింది. ఇప్పుడు మనది కూడా క్షీణించడం వల్ల మనకే బయట నుంచి తెచ్చుకోవాల్సిన ఆవశ్యకత రావచ్చు మన మన దేశం. ఆ పరిస్థితి వస్తే ఏమవుతుంది? సో ఏ దేశాలైతే ఎక్కువ మంది పిల్లల్ని కంటున్నారో వాళ్ళు ఈ లేబర్ని ప్రొడ్యూస్ చేయగలిగినటువంటి కెపాసిటీ వాళ్ళకు. దౌర్భాగ్యవశాత్తు ఈరోజు ఎవరు పుట్టు ఎక్కువ population పుట్టిస్తున్నారంటే కనుక బాగా రాడికలైజ్ అయిపోయి వాళ్ళలో వేర్పాటువాదాలు, మత ఛాందసం ఉన్నటువంటి దేశాలే ఎక్కువ మంది పిల్లల్ని పుట్టిస్తున్నారు.
అవును.
ఎంత యుద్ధం జరిగి గత సంవత్సరంన్నర నుంచి యుద్ధం జరుగుతుంటే గాజా population యాక్చువల్గా పెరిగింది. సో ఈ గత సంవత్సరంన్నరలో. కాబట్టి అక్కడ వాళ్ళు ఒక పిల్లవాడు చనిపోతే ఇంకో పిల్లవాడు ఉండాలి అని చెప్పేసి సగటు స్త్రీ ఐదు ఆరు మంది పిల్లలు కంటున్నారు. కాబట్టి రేపు మనకు కూడా అటువంటి దుస్థితి పడితే, మన population కూడా తగ్గిపోతే ఇటువంటి రాడికలైజ్ అయినటువంటి దేశానికి మనుషులు మన దేశంలో వచ్చి వలస వస్తారు. సో ఈ ఇబ్బందులన్నీ ఉన్నాయి. అందుకని ఈ స్టాటిస్టిక్స్ చాలా కీలకం. సగటు స్త్రీ కనీసం అంటే ముగ్గురు పిల్లల్ని కనకపోతే వచ్చేటువంటి ఇబ్బందులు. మనకు అప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్ పేరిట ఇద్దరినే కనాలి అని చెప్పి వాళ్ళు చెప్పారు. అలాగే మనకు చైనాలో వన్ చైల్డ్ పాలసీ పెట్టారు. ఈరోజు చైనా పరిస్థితి ఆల్మోస్ట్ సున్నా పాయింట్ నైన్ టిఎఫ్ఆర్ రేట్ అంటున్నారు. అంటే సగటు స్త్రీ ఒక్క పిల్లవాడిని కూడా కనట్లేదు యావరేజ్. ప్రతి సంవత్సరము కొన్ని వేల సంఖ్యలలో స్కూల్స్ మూతపడుతుంది, పిల్లలు లేరు కాబట్టి. సో ఇది అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఓల్డ్ ఏజ్ హోమ్స్ పెరుగుతున్నాయి, ఇంకా అది మిడిల్ ఇన్కమ్ దాటి వెళ్ళలేదు కాబట్టి చైనా వృద్ధులను చూసుకునేటువంటి కెపాసిటీ లేదు వాళ్ళకి. క్రమేపీ వృద్ధులకు ఇవ్వవలసినటువంటి పింఛన్లు కానీ, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కానీ అన్నింటి కోసుకుంటూ వెళ్తుంది చైనా.
సో అటువంటి పరిస్థితి మన దేశంలో కూడా దుస్థితి రాదు. పెద్దవాళ్ళని, వయసున్న వాళ్ళని చూసుకోవాలంటే సమాజంలో వాళ్ళని చూసుకోగలిగినటువంటి సమాజం ఉండాలి, యువ సమాజం ఉండాలి. ఈ రోజు ఇప్పుడున్నటువంటి స్టాటిస్టిక్స్ లో ప్రపంచంలో అందరికంటే ఎక్కువ యువకులు ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి దేశం భారతదేశం. కానీ ఇది తగ్గుతోంది అని చెప్తోంది వన్ పాయింట్ నైన్, అంటే రీప్లేస్మెంట్ రేట్ కంటే తక్కువ ఆల్రెడీ వచ్చేసాం.
వచ్చేసాం.
సో రాబోయే రోజుల్లో ఇది ఎక్కడ దాకా వెళ్తుందని మనం చెప్పడం చాలా కష్టం. జపాన్ లాంటి దేశాలు, చైనా లాంటి దేశాలు, కొరియా లాంటి దేశాలలో వాళ్ళ లోకల్ population అనేది కంప్లీట్ గా క్షీణించింది, దాన్ని రివర్స్ చేయలేదు. ఒకటి పాయింట్ నాలుగు కంటే కనుక ఈ టిఎఫ్ఆర్ పడిపోతే ఆ సమాజాన్ని మళ్ళీ రివర్స్ చేయలేరు అని సైన్స్ చెప్తారు. అంటే ఒకటి పాయింట్ నాలుగు పైన రెండు పాయింట్ ఒకటి మధ్యలో ఈ టిఎఫ్ఆర్ టోటల్ ఫర్టిలిటీ రేట్ ఉంటే మళ్ళీ ఏదో విధంగా దాన్ని మళ్ళీ ఆ సమాజాన్ని మళ్ళీ పైకి తీసుకొచ్చే ప్రయత్నాలైనా కనీసం చేయొచ్చు. ఒకటి నాలుగు కంటే కింద పడిపోయిందంటే ఇంకా ఏం చేసినా ఆ సమాజం లేదు. ఈరోజు అటువంటి క్రిటికల్ కండిషన్లో ఉన్న దేశాలు జపాన్, కొరియా, తర్వాత మనకు చైనా, అలాగే యూరోప్ లో చాలా దేశాలు, సంపన్నమైన దేశాలు చాలా దేశాలు ఆ స్థాయికి వెళ్ళిపోయాయి. స్విట్జర్లాండ్ కావచ్చు, మనకు నెదర్లాండ్స్, బెల్జియం, ఇటువంటి దేశాలన్నీ కూడా సంపన్నమైన దేశాలన్నీ కూడా కిందికి వెళ్ళిపోతున్నాయి. వాటిని ఇప్పుడు చైనాతో మనం యుద్ధం కూడా చేయక్కర్లేదు. మీరు ముప్పై నలభై ఏళ్ళు ఆగండి, చైనా ఎందుకు పని రాకుండా తయారు. ఈ డెమోగ్రాఫిక్ న్యూక్లియర్ బాంబు అంటే జనాభా సంఖ్య పడిపోవడం అనేది అంతకంటే పెద్ద న్యూక్లియర్ బాంబు లేదు దేశం. మీరేం చైనా అధపతనంలో పెడుతుంది. రెండు ఫార్మల్ గా ఒప్పుకున్నారు, భారతదేశం కంటే మా జనాభా తక్కువ ఉంది అని వాళ్ళు అఫీషియల్ గా ఒప్పుకున్నారు. రెండేళ్ల వరకు వాళ్ళు ఒప్పుకోలేదు, మేమే భారతదేశం కంటే ఎక్కువ మా దగ్గర జనాభా ఉంది అని చెప్పుకునేవాడు. యాక్చువల్ వాళ్ళ నంబర్స్ అన్ని కూడా ఫేక్ నంబర్స్. ఎందుకంటే ఇండిపెండెంట్ గా దీన్ని అసెస్ చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అక్కడ చాలా అంశాలు ఉంటాయి. ఫర్ ఇన్స్టెన్స్ ఎన్ని సెల్ ఫోన్ ఆపరేషన్లో ఉన్నాయి, అలాగే మనకు ఎంత ఎలక్ట్రిసిటీ కన్జ్యూమ్ అవుతుంది, ఎంత ట్రావెలింగ్ ఖర్చు, అంటే మనుషులు ఎంతమంది ట్రావెల్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా యావరేజ్ తీసుకొని, అలాగే చనిపోతున్నటువంటి వాళ్ళ సంఖ్య ఏంటి, ఇవన్నీ యావరేజ్ తీసుకొని ప్రతి దేశానికి ఒక యావరేజ్ ఉంది. ఇంత జనాభా ఉంటే ఇంతమంది ట్రావెల్ చేస్తారు, ఇంత జనాభా ఉంటే ఉందంటే కనుక ఇంతమంది పిల్లలు పుడుతున్నారు, ఏదో ఇటువంటి స్టాటిస్టిక్స్ అన్ని కూడా అబ్జర్వ్ చేసి వాళ్ళు ఏం చెప్తున్నారంటే బహుశా బహుశా చైనా వంద కోట్ల కంటే మించి లేరు. కరోనా వచ్చినప్పుడు ప్రతి గ్రామానికి వాళ్ళు వ్యాక్సిన్స్ పంపించారు. ఒక గ్రామంలో పదివేల మంది ఉండాలి, పదివేల వ్యాక్సిన్స్ పంపిస్తే నాలుగు ఐదు వేల కంటే ఎక్కువ మంది లేరు.